వస్తారు సార్, న్యూస్ పేపర్ రావాలంట.
ఇటు వచ్చినాక చరణ చరణ.
Madam madam madam
madam ఇటు సైడ్ అండి మేడం గారు.
మేడం.
ఇటు సైడ్, ఇటు సైడ్, ఇటు సైడ్. అన్న అన్న మీరు చేయండి, మీరు చేయండి.
దృష్టికి కొంత వాళ్ళు సహకారం అడిగారు. ఇక్కడ ఏంటంటే ప్రధానంగా చైర్లు కావాలంటే ఆ రోజు ఒక వంద చైర్లు వంద చైర్లు ఒక వెయ్యి వంద ప్యాడ్స్ కూడా సర్వోత్తమ్ రెడ్డి గారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాదు ఇక్కడ వాళ్ళకు కోరిక కోరిర్రు, గత ప్రభుత్వంలో ఇక్కడ ఈ మూడు వందల మందికి రోజు మిడ్ డే మీల్స్ అంటే రోజు భోజనం అంటే ఊర్లలోకి వెళ్ళి వచ్చి ఇక్కడ చదువు చదువుకొని పోతానికి భోజన వసతి కూడా గత ప్రభుత్వం నడుచుకుంటూ వస్తూ ఉంది. అది కంటిన్యూ చేయమని కూడా మనం మేము కొత్త చైర్మన్ గారిని కోరడం జరిగింది. దయచేసి మన మంత్రి గారు కూడా కోరినాం, పద్మావతి గారు దీన్ని శ్రద్ధ పెట్టాలి, మంత్రి గారు వెంటబడి ఈ భోజన కార్యక్రమాన్ని కంటిన్యూ చేయాలని మా విన్నపంగా మేము తెలియపరుస్తున్నాం. మేడం.
నిధులు పెట్టేయడం జరిగింది. అది కంటిన్యూ చేసి మా విద్యార్థులకి, ఈ ప్రాంత విద్యార్థులు అందరికీ కూడా ఈ చుట్టుపక్కల మీకు మునగాల నడిగూడెం వాళ్ళు కూడా ఇక్కడ విద్యార్థులు చదువుకుంటున్నారు. సూర్య
అన్న గ్రంథాలయాలు దేవాలయాలే. ఎందుకంటే నా చిన్నతనంలో చదువుకునేటప్పుడు మా ఇంటి వద్ద పేపర్ కూడా సౌకర్యం ఉండకపోయేది.
నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మరి గ్రంథాలయం అంటే ఎంతో ఇష్టంగా ఇష్టమైన కార్యంగా భావించే పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు ఈ గ్రంథాలయ అభివృద్ధికి ఎంతో కృషి చేయడం జరిగింది. రీసెంట్గా మొన్న కూడా అన్న చెప్పినట్టు ఎమ్మెల్సీ ఎన్నికల జరిగింది. అదేవిధంగా మన గ్రంథాలయ సంస్థ చైర్మన్గా వంగవీటి రామారావు గారు బాధ్యతలు అప్పచెప్పిన బాధ్యతలు స్వీకరించినప్పుడు అన్న దామన్న మాకు ఒక చిన్న బాధ్యతను అప్పచెప్పడం జరిగింది. ఈ గ్రంథాలయానికి మున్సిపాలిటీ నుంచి రావాల్సిన సెస్ని మున్సిపాలిటీలో ఈ గ్రంథాలయానికి పెండింగ్గా ఉన్నది. మరి ఆ లెక్కలన్నీ తీసి ఆ అమౌంట్ గ్రంథాలయానికి వచ్చే విధంగా చేయమని చెప్పేసి పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు మమ్మల్ని ఆదేశించడం జరిగింది. మరి మా కౌన్సిలర్ల బృందం అంతా కలిసినాం, అవి ప్రాసెస్ అవుతా ఉన్నది అని చెప్పేసి కోరుచున్నాం.
ఇస్తే మేము ఎవరిని అడగ మేమే బ్రహ్మాండంగా భోజనాలు పెట్టగలుగుతాం. అవి వస్తే ఆ లైబ్రరీ చేసి వస్తే గ్రామ పంచాయతీ కానీ మున్సిపాలిటీ వసూలు చేసే దాంట్లో ఎయిట్ పర్సెంట్ గ్రంథాలయ చెస్ అనేది తీసుకుంటారు. ఈ కట్టేటప్పుడే పొద్దు మున్సిపాలిటీ వాళ్ళు ఎస్టీ వాళ్ళు కట్టేటప్పుడు ఈ ఎనిమిది రూపాయలు వేరే కట్టే విధంగా చర్యలు తీసుకుంటే రాష్ట్రం మొత్తం గ్రంథాలయాలు బాగుపడతాయి, మెయింటైన్ చేయొచ్చు. కాబట్టి రేపు అసెంబ్లీలో మంత్రి గారితో మాట్లాడి ఇది ఒకటి చేస్తే రాష్ట్ర సమస్య పరిష్కారం అయితే మీ వల్ల అమ్మ మీ దయ వల్ల రాష్ట్ర సమస్య పరిష్కారం గ్రంథాలయాలు మొత్తం కూడా మంచిగా బతుకుతాయి. సామాన్యుల పరిస్థితి తెలుసు, కష్టాలు తెలుసు, బాధలు తెలుసు. కాబట్టి ఈ రోజున ప్రజా కలెక్టర్గా పేరు తెచ్చుకున్న నందలాల్ గారు సంతోషం. ఇప్పుడు.
బర్త్డే కూడా వారికి మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలి అని దాంతో మొదలు పెడుతూ మరి పెద్దలందరూ మాట్లాడినరు. మొన్న చైర్మన్ గారి ప్రమాణ స్వీకారం రోజు కూడా మేమందరం కూడా ఈ గ్రంథాలయానికి అవసరం వచ్చిన ఏమున్నా సరే మేము ముందుంటామని పెద్దలు ఆ రోజు దామోదర్ రెడ్డి గారు, వారి అబ్బాయి కూడా, మరి నేను నా తరఫున మన ఉత్తమ్ సార్ తరఫున కూడా మీ అందరికీ మాట ఇవ్వడం జరిగింది. అదే మాటకు నేను కట్టుబడి ఉంటాను. నేను ఇక్కడ ఒక మహిళగా మాట్లాడుతున్నాను అండ్ మా జిల్లా మంత్రి ఉన్నారు కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి తరఫున కూడా ఈ నాలుగు రోల్స్లో నేను మాట్లాడతాను. నా వృత్తిపరంగా ఆర్కిటెక్ట్ విషయంగా నేను రామారావు గారికి, వారు కూడా యావత్ జిల్లాలో ఉన్న అన్ని గ్రంథాలయాలు వారి బాధ్యత కాబట్టి, మరి ముఖ్యంగా వారు కోదాడ నుంచి వచ్చినారు కాబట్టి మీకు రీడిజైనింగ్లో కానీ మన మెయింటెనెన్స్ ఆఫ్ the buildings కానీ ఎట్లా కొంచెం డిజైన్ చేస్తే ఇంకా పిల్లలకి వసతులు మంచిగా ఉంటాయి అనే దీంట్లో కోణంలో నేను అన్ని జిల్లాల్లో ఉన్న అన్ని గ్రా శక్తి వరకు నేను కృషి చేసి దాన్ని అభివృద్ధి పదంలో నడపడానికి నేను ముందుంటాను. ఇప్పుడే వేఎన్ఎఫ్టీ నుంచి మరి గతంలో ఇచ్చారంట, కలెక్టర్ గారు కూడా ఉన్నారు. వారు అందరు అన్నట్టు చాలా dynamic and also very proactive. ఏదో పని తీసుకుపోతేనే వారు చెయ్యరు. ఇంకా నేను కొన్నిసార్లు కలిసిన దాంట్లోనే అసలు ఈ సమాజంలో ఎక్కడెక్కడ ఏం చేస్తే బాగవుతుందని మా అందరి తరఫున we are very happy you're here collector గారు, that you got posted. We are very happy all of us. And నిధులు డిఎంఎఫ్టి నిధుల కింద కూడా డెఫ్ డెఫినెట్లీ దూరం నుంచి, because అది మంచి దానికి విరుద్ధంగా మాట్లాడారని నేను అనుకుంటున్నాను. Then Ramarao గారు ఇంకోటి కూడా అన్నాను నేను, నా సాయ శక్తికి నేను మన మీరు ఎక్కడి నుంచి అయితే వస్తున్నారో వాళ్ళు కేవలం బుక్స్ మీద ఆధారపడకుండా వాళ్ళకు వచ్చే ఇన్ఫర్మేషన్ అంతా ఏ పెద్ద సిటీలో కూడా ఇవన్నీ అందుబాటులో ఉంటాయి కాబట్టి అవి కూడా చేర్చడానికి ప్రయత్నిస్తానని నేను మరి అందరికీ ధన్యవాదాలు.
దానికి విరాళం అదే విరాళం ఇ- ఇస్తున్నందుకు మా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి హృదయపూర్వక నమస్కారం తెలియపరుస్తూ అభినందన తెలియపరుస్తున్నాను. నేను కూడా దీనికి మా నాన్నగారి పేరు మీద, మా అమ్మగారి పేరు మీద నేను విరాళం ఇస్తానని చెప్పి ప్రకటిస్తున్నాను. ఈ టూ త్రీ డేస్లో ఇచ్చేస్తాను అది కూడా చైర్మన్ గారికి.
Thank you very much.
వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇచ్చారు నాకు, వారికి మరీ మరీ thanks చెప్తున్నాను. లక్ష రూపాయలు పెద్ద అమౌంట్ ఇచ్చారు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎడకల ఉన్నోళ్ళు చెప్తున్నా.
ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ బిల్డింగ్ తయారైంది మా కమిటీ హయాంలో. యానాల యాదారెడ్డి గారు చైర్మన్గా ఉండే, దశరథ గారు సెక్రటరీ, నేను జాయింట్ సెక్రటరీగా ఉన్నాను. మన దామోదర్ రెడ్డి గారి దగ్గరికి మేము ఎంపీ ఫండ్స్ కోసం ట్రై చేసాం. బిల్డింగ్ పాత బిల్డింగ్ ఉంది, చాలా పాతగా ఉంది. దీనికి పిల్లలు చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు, పేద పిల్లలు చాలా మంది ఉన్నారు, చదువుకోవడానికి ఇబ్బందిగా ఉన్నారని మేము అడగడంతో మన దామోదర్ రెడ్డి గారు ఏమన్నారంటే ఎంపీ ఫండ్స్ కోసం ట్రై చేసాం, ఎంపీ ఫండ్స్ దొరకలేదు. అప్పుడు దాతలతోటి స్టార్ట్ చేసి ఇంత పెద్ద బిల్డింగ్ కట్టడం జరిగిందండి. ఇది నిజంగా నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రతి సంవత్సరం ప్రతి కమిటీ ఇది ఇందులో ఉన్నప్పుడు కూడా ప్రతి దాంట్లో మేము పార్టిసిపేట్ చేస్తాం. మా స్కూల్స్ కోసం కూడా ట్రై చేసాం, చాలా ట్రై. కలెక్టర్ చెప్పండి చెప్పండి సార్.
మీరు అనుకుంటే బిల్డింగ్ కట్టొచ్చు.
కట్టాం సార్, మేము కట్టాం సార్, ఇది దాతలతోటి కట్టాం. ఇది
సూర్యాపేట ఫస్ట్ మీరే కాబట్టి గత యాభై సంవత్సరాలు
ఎనభై ఐదు నుంచి ఎనభై ఐదు నుంచి డిస్ట్రిబ్యూటర్ సార్.
మీరు అనుకుంటే ఊరికనే బిల్డింగ్ లేచిపోతారు.
అట్లా ఏం లేదు, నిజంగా వాస్తవంగా ఈ సూర్యాపేట నలభై సంవత్సరాలు. Thank you, thank you. నేను ఇందులో కూడా నా సహకారం కంపల్సరీ రామారావు గారికి అందిస్తాను ప్రతిసారి. సురేంద్ర మోహన్ గారు ఉన్నప్పుడు వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది. అలాగే మన కలెక్టర్ గారు C S R funds. Thank you.
పూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సభా అధ్యక్షురాలు రామారావు గారు, కోదాడ శాసనసభ్యురాలు ఉత్తమ్ పద్మావతి గారికి, ఇక్కడ హాజరున్న పెద్దవాళ్ళు వెన్నారెడ్డి గారు కావచ్చు, సుదర్శన్ రెడ్డి గారు కావచ్చు, భాస్కర్ రెడ్డి గారు కావచ్చు, మిగతా అందరూ, అదేవిధంగా లైబ్రరీ జిల్లా పంచాయతీ అధికారి గారు ఉన్నారు. మనం అందరు ఇక్కడ మంచి రోజు చూస్తున్నామంటే దాని వెనుక ఖచ్చితంగా చదువునే కారణం ఉన్నది. ఈరోజు జవహర్లాల్ నెహ్రూ గారి వారి బర్త్డే కాబట్టి, జన్మదినోత్సవం కాబట్టి ఒక విషయం మనం గమనించాలి. వారు మొదటి ప్రధానమంత్రి గారు మన దేశానికి. వారు చదువు గురించి చెప్పినప్పుడు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పిండ్రు. ఏదంటే చదువు ఎలా ఉండాలి, చదువు ఉన్నప్పుడు చదివిన తర్వాత ఆ వ్యక్తికి అభివృద్ధి రావాలి, లేదంటే ఆయన బాగుపడాలి. దాంతోపాటు ఆ చదువుతో పాటు ఆయనకి మనం సామర్థ్యం ఇవ్వాలి, కెపాసిటీ ఇవ్వాలి. ఏ కెపాసిటీ ఇవ్వాలి? ఆయన ఆయన సొంత కోసం కానీ ఆయన ఫ్యామిలీ కోసం చేసిన కాంట్రిబ్యూషన్తో పాటు ఈ సమాజానికి కూడా ముందు తీసుకుపోవడానికి, ఈ సమాజానికి కూడా నిర్మించడానికి మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉండాలి, మన చదువు ఉండాలి జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పారు. రోజులు ఉన్న పిల్లలు రేపు దేశానికి ఉన్న భవిష్యత్తు కాబట్టి ఎన్నో విషయాలు మొదటి గారు ప్రతి భారతదేశానికి సంబంధించిన ప్రతి విషయంలో వారు ముందు చూపుతో మనకి భారత్ నిర్మాణానికి, దేశం నిర్మాణానికి వారు దిశ నిర్దేశం చేశారు. దాంట్లో ప్రత్యేకంగా చదువు గురించి చెప్పిన విషయాలు వారు.